మన్నించండి, చక్రవర్తిని కావాలన్న కోరిక నాకు లేదు. అది నా పని కాదు. ఎవరినీ జయించి పాలించాలన్న కోరిక నాకు లేదు. చేతనైన సాయం చేయడం నాకు ఇష్టం. Jew, gentile, black man, white, ఒకరికొకరం సాయం చేసుకుందామని అనుకుంటాం. మనుషులు అలాగే ఉంటారు. మనం ఆనందంగా ఉందామనుకుంటాం కానీ విషాదంగా ఉందామనుకోము. ఒకరినొకరం ద్వేషించుకుని అసహ్యించుకుందామనుకోము. ఈ ప్రపంచంలో అందరికీ చోటుంది. అందరికీ తిన్నంత పెట్టే స్తోమత భూమాతకు ఉంది. జీవితమంతా స్వేచ్ఛగా ఆనందంగా ఉండవలసిన పరిస్థితి ఉంది. కానీ మనం దారి తప్పాము. దురాశ మన మనసుల్లో విషం చిమ్మింది. ద్వేషంతో ప్రపంచం నిండా అడ్డుగోడలు కట్టి మన్ని దురవస్థలోకి, రక్తపాతంలోకి నెట్టింది. వేగాన్ని అన్ని చోట్ల పెంచాం, కానీ మనం మాత్రం ముందుకు పోవడం లేదు. సంపద కోసమని యంత్రాలు పెరుగుతున్నాయి, పేదరికము పెరుగుతోంది. మన జ్ఞానం మన మూర్ఖుల్ని చేసింది. మన తెలివితేటలు మనల్ని బండబారుస్తున్నాయి. ఆలోచనలు ఎక్కువ అవుతున్నాయి, అనుభూతులు తక్కువ అవుతున్నాయి. మరిన్ని యంత్రాలు కాదు, మానవత్వం కావాలి. తెలివితేటల కన్నా ఎక్కువగా దయ, సౌమ్యం మనకు అవసరం. ఇవి లేనప్పుడు జీవితం హింసాత్మకమై రూపుమాసిపోతుంది. విమానము, రేడియో మన మధ్య దూరాన్ని తగ్గించాయి. ఈ ఆవిష్కరణలు మనుషుల్లో మంచితనం, విశ్వమానవ సౌభ్రాతృత్వాల అవసరాన్ని ఘోషిస్తున్నాయి. ఈ క్షణంలో కూడా నా గొంతు కోట్లాది జనులకు వినిపిస్తోంది. నైరాస్యంలో కూరుకుపోయిన కోట్లాది స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలకు, సాటి అమాయక జనులను ఖైదు చేసి చిత్రహింసలు పెట్టే మనుషుల వ్యవస్థ బాధితులకు, నా మాటలు వింటున్న వారికి నిరాశ వీడమని విన్నవించుకుంటున్నా. మనను కమ్మిన విషాదం, పేరుకుపోయిన పేరాశ, మానవ పురోగతికి భయపడే వారి కటుత్వం మాయమైపోతాయి. సాటి వారి పట్ల ద్వేషం సమసిపోయి నియంతలు నశించిపోతారు. ప్రజల నుంచి వారు లాక్కున్న అధికారం తిరిగి ప్రజలను చేరుతుంది. మనుషులకు చావు ఉన్నంత వరకు స్వేచ్ఛకు చావు ఉండదు. సైనికులారా, క్రూరుల కొలువు చెయ్యకండి. మిమ్మల్ని అసహ్యించుకుని బానిసలను చేసి మీ బతుకులను యుద్ధభూమి చేసి మిమ్మల్ని ఆజ్ఞాపించి మీ ఆలోచనలను, అనుభూతులను నిర్ణయించే క్రూరుల కొలువు చెయ్యకండి. ఈ మరబుద్ధులు, మర హృదయాలు కలిగిన ఈ అసహజపు మర మనుషులకు మిమ్మల్ని మీరు అర్పించుకోకండి. మీరు యంత్రాలు, పశువులు కారు, మీసమున్న మగాళ్ళు. మానవ సహజమైన ప్రేమను హృదయంలో కలిగిన మీరు ద్వేషించరు. ప్రేమను పొందలేని అసహజ మర మనుషులే ద్వేషిస్తారు. సైనికులారా, బానిసత్వం కోసం యుద్ధం చెయ్యకండి, స్వేచ్ఛ కోసం చెయ్యండి. సెయింట్ లూకు పదిహేడవ అధ్యాయంలో చెప్పినట్టు దేవుని సామ్రాజ్యం మీలో ఉంది. ఒకరిలో కాదు, ఒక సంఘంలో కాదు, మీ మనుషులందరిలోనూ ఆ శక్తి ఉంది. యంత్రాలను నిర్మించే శక్తి, ఆనందాన్ని కలిగించే శక్తి, మీకు ఈ జీవితాన్ని స్వతంత్రము సుందరము చేయగల శక్తి, దానిని ఒక అద్భుత సాహసానుభవం చేయగల శక్తి ఉంది. ప్రజాస్వామ్య స్థాపన కోసం ఆ శక్తిని వాడుదాం. చేయి చేయి కలుపుదాం. ఒక కొత్త ప్రపంచం కోసం, ప్రజలకు పని చేసుకునే హక్కును, యువతకు భవిష్యత్తును, వృద్ధులకు రక్షణను ఇచ్చే యోగ్యమైన ప్రపంచం కోసం యుద్ధం చేద్దాం. ఈ వాగ్దానాలు చేసే క్రూరులు గద్దెనెక్కారు. అబద్ధాల కోరులు, ఆడిన మాటను నిలుపుకోని వారు ఎప్పుడూ కూడా నియంతలు తాముగా స్వతంత్రులు, కానీ ప్రజలను మాత్రం బానిసలుగా చేస్తారు. ఇప్పుడు ఆ వాగ్దానాలు నెరవేర్చేందుకే యుద్ధం చేద్దాం. దేశాల మధ్య అడ్డుగోడలు, మితిమీరిన దురాశ, ద్వేషం, అసహనాల నుంచి ప్రపంచాన్ని విముక్తం చేసేందుకు యుద్ధం చేద్దాం. హేతుబద్ధమైన ప్రపంచం కోసం యుద్ధం చేద్దాం. శాస్త్రాభివృద్ధులు మానవ సంతోషానికి బాటలు పరిచే ప్రపంచం కోసం యుద్ధం చేద్దాం.
సైనికులారా, ప్రజాస్వామ్యం కోసం చేయి చేయి కలిపి ఏకమవుదాం రండి.